తులారాశి జనవరి నెల మాస ఫలితాలు. ఒక టైగర్ లాగా ఉంటారండి మీరు జనవరి మాసంలో. ఏం చెప్పాలండి అసలు, ఆశ్చర్యపోతారు జనాలు. వీడేంది ఇంత రెచ్చిపోయి మాట్లాడుతున్నాడు, వీడేంది ఇలా ఉన్నాడు, ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు ఏంటి వీడు. ఒక సింహం గర్జిస్తే ఎలా ఉంటుంది, ఆ రేంజ్లో ఉంటుంది ప్రవర్తన వీళ్ళది. సో మీరు చాలా బాగా మాట్లాడతారు, అందరు మిమ్మల్నే గమనిస్తారు, మీ వైపే చూస్తారు. అంటే బాగా పెద్ద పెద్ద మాటలు వస్తాయి. పక్కనాడు కంగు తింటాడు, ఓరి అమ్మ వీడేంది ఇట్ట మాట్లాడుతున్నాడు అని అనుకుంటాడు. సో చాలా రౌద్రం ఉంటుంది ఈసారి. ఆంజనేయ స్వామి శివుడే మీ లోపల వచ్చేస్తాడు ఈ మాసం. ఆ మాట మొదలు ఎలా ఉంటుందంటే ఒక సింహంలాగా, ఒక పులిలాగా మొదలెట్టి తర్వాత చాకచక్యంగా మాట్లాడతారు. ఆర్థిక లావాదేవీలు వచ్చేసరికి చాలా చాకచక్యంగా ఇది చేస్తే ఇలా ఉంటుంది కదా, అది చేస్తే ఇలా ఉంటుంది కదా అనే పాయింట్కి వచ్చేస్తారు. అంటే ఎలా మాట్లాడాలి, ఎవరెవరితో ఎక్కడ ఎలా ఫిట్టింగ్ పెట్టాలి పెట్టేస్తారు. డబ్బు ఎలా సమకూర్చాలి, ఏం చేస్తే డబ్బులు వస్తాయి. అరే నువ్వు వ్యాపారం పెట్టావా, నేను చెప్పింది చేయరా, కుర్చీ ఇటువైపు పెట్టు, టేబుల్ ఇటువైపు పెట్టు, ఇంతమంది కస్టమర్లు వస్తారు, వాళ్ళకి టీ ఇవ్వు, ఇది వ్యాపారం బాగా జరగాలి కదా, వ్యాపారం బాగా జరగాలంటే పొద్దున్న ఆరు గంటలకే షటర్ తీయాలి, ఇలాంటి మంచి మంచి పాయింట్స్ చెప్తారు. ఒక వ్యాపారం ఎలా నడపాలి అనేది ఒక గైడెన్స్ అనేది ఉంటుంది. మీరు మొదలు పెడితే మంచిది, లేకపోతే ఎవరికైనా సజెషన్స్ ఇస్తే కూడా చాలా మంచిది. అంటే how to plan a strategy, ఎలా స్ట్రాటజీ వేస్తారు, ఎలా రాణిస్తారు, ఎలా రానివ్వాలి. రానివ్వాలంటే మామూలు విషయం కాదండి, చాలా తెలివితేటలు ఉండాలి. ఒక మనిషి రావాలంటే ముందుకి చాలా కష్టం అండి. ఈ నెల మీకు ఆ శక్తి ఉంది, మీరు బాగా రాని రాణిస్తారు. ఎవరైతే రావాలనుకుంటున్నారో వాళ్ళని కూడా రాణిస్తారు, వచ్చేటట్టు చేస్తారు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే డబ్బులు ఎలా జనరేట్ చేయాలి, ఏం మాట్లాడాలి, ఆ లౌక్యం, ఆ చాతుర్యం, ఆ చాణక్య నీతి మీలో వచ్చేస్తుంది, ప్రవహిస్తుంది. వ్యాపారస్తులకైతే అసలు చాలా మంచి మాసం అని చెప్పుకోవచ్చు ఇది. ఈ జాబ్ చేసే వాళ్ళు కూడా mutual funds, S I P, stocks, share market, బంగారాలు, ఆస్తులు ఇవన్నీ ఎలా సమకూరించాలి, ఇలాంటివన్నీ బాగా ప్లాన్ చేస్తారు.
సో ఇక్కడ పాయింట్ ఏంటంటే టైం బాగుంది, టైం గ్యారంటీ బాగుంది, బిహేవియర్ బాగుంది, ఆట బాగా ఆడతారు, ఆటలో బాగా రాణిస్తారు. నాన్న నాన్న అనేది ఇంట్లో చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తారు. బయట ఒక స్త్రీమూర్తి అంటే ఇంట్లో నాన్నగారు అడ్వైస్ ఇస్తారు, ఇంట్లో నాన్నగారితో జాగ్రత్త ఉండాలి, లేకపోతే మీరే ఒక ఫాదర్ అయితే మీ అబ్బాయిని బాగా గైడ్ చేస్తారు. అంటే there will be some guidance, మీకు గైడెన్స్ ఇస్తారు, మీరు కూడా గైడెన్స్ ఇస్తారు, రెండు జరుగుతాయి, టూ ఇన్ వన్. సో నాన్నగారు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు. బాస్, పై అధికారి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు మీ జీవితంలో. మెయిన్గా వ్యాపారస్తులకి చాలా ఇంపార్టెంట్ నెల. గైడెన్స్ తీసుకోవడంలో, గైడెన్స్ ఇవ్వడంలో జాబ్ చేసే వాళ్ళకి పై అధికారి, వ్యాపారం చేసే వాళ్ళకి నాన్న, లేకపోతే నాన్న ప్లేస్లో బాబాయ్, ఇంకో వ్యక్తి. సో నేను చెప్పింది అర్థమైంది అనుకుంటా. వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఇలా, జాబ్ చేసుకునే వాళ్ళకి ఇలా. బేసిక్గా హెల్త్ కూడా మీరు మీ ఫ్యామిలీది బాగా చూసుకుంటారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ బాగుండాలి అని కోరుకుంటారు, దాని గురించి మీరు ఏం చేయాలి అనేది ఆలోచిస్తారు, ఒక ఆత్మ చైతన్యం అనేది తీసుకొస్తారు, హెల్త్ ఇంప్రూవ్ అవ్వాలి అనేది మీరు ఒక రకంగా ప్లాన్ చేసుకుంటారు. తర్వాత ఒక స్త్రీ శక్తి అని చెప్పా. ఒక స్త్రీ వల్ల మీరు చాలా హ్యాపీగా ఉంటారు. మీరు ఒక అబ్బాయి అయితే మీ గర్ల్ ఫ్రెండ్, మీరు ఒక హస్బెండ్ అయితే మీ వైఫ్, లేకపోతే ఏకంగా లక్ష్మీదేవి. ఒక స్త్రీ వల్ల మీరు చాలా హ్యాపీగా ఉంటారు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే స్త్రీలని గౌరవిద్దాం. అమ్మవారి గుడికి వెళ్ళండి ఒకసారి. ఎందుకంటే జీవితంలో ఫ్యామిలీ ఉండొచ్చు, డబ్బులు ఉండొచ్చు, ఆరోగ్యం ఉండొచ్చు, అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఆనందం, హ్యాపీనెస్. అదొక స్త్రీమూర్తి కారణంగా వస్తుంది కాబట్టి జీవితాలు నడుస్తూ ఉంటాయండి. జీవితాల్లో ఏముంటాయి, రోజు అవే ఆఫీస్కి వెళ్ళడాలు, షాప్కి వెళ్ళడము, ఆ డబ్బులు, మూడు పూటలు తిండి తినడం, పిల్లలు, స్కూళ్ళు. కానీ ఒక మనిషి ఆనందంగా ఉండాలి, అది ఇంపార్టెంట్ కదా. సో అది ఒక స్త్రీ కారణంగా రావడం వల్ల, ఒక స్త్రీ శక్తి వల్ల, స్త్రీనే అవసరం లేదు, ఒక స్త్రీ శక్తి వల్ల ఆనందంగా ఉంటారు. కాబట్టి స్త్రీమూర్తికి మనం ఎక్కడో రుణపడి ఉన్నాం. సో అమ్మవారి గుడికి వెళ్ళి రండి, మీ అమ్మగారికి కృతజ్ఞత చూపించండి, స్త్రీలని గౌరవించండి. అలా చేస్తే మీరు బాగుంటారు, బాగా కలిసి వస్తుంది. జనవరి నెల మాస ఫలితాలు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, మీరుండాలి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఇప్పుడు ఈ సంవత్సరం మనం మాట్లాడుకోవాల్సింది మన దేశం గురించి, మన రాష్ట్రం గురించి, మన గురించి. ఇక్కడ చెప్పదగ్గ పాయింట్, ప్రతి మనిషి ఈ కొత్త సంవత్సరంలో ఒక కొత్త అడుగు వేయబోతున్నాడు. కాబట్టి ఎవరికి ఎలా ఉంటుంది అని ప్రతి మనిషికి సందేహమే. నాకు బాగుంటుందా, మా పాపకు బాగుంటుందా, మా బాబుకు బాగుంటుందా? సరే, ఇప్పుడు మనము ఒక చిన్న విషయం గమనిస్తాం. ప్రతి మనిషికి జీవితంలో ఎప్పుడు ఒకేలా ఉంటుంది, కానీ ప్రతి మనిషికి ఎదగాలని ఉంటుంది. ఒక మెట్టు ఎదగాలి. నాకు ఇవాళ బైక్ ఉంది, రేపు కారు ఉంటే బాగుంటుంది, నాకు కారు ఉంది, రేపు ఒక నాలుగు కార్లు ఐదు కార్లు ఉంటే బాగుంటుంది, నాకు ఒక కారు, మా అబ్బాయికి ఒక కారు. ప్రతి మనిషికి ఆర్థికంగా ఎదగాలని ఉంటుంది. కానీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఆర్థికంగా ఎదగాలంటే ముందు మానసికంగా ఎదగాలి. మన బిహేవియర్లో మార్పు వస్తే అప్పుడు ఆర్థికంగా కూడా మార్పు వస్తుంది. ఇప్పుడు దేశం గురించి ఆలోచిస్తే పగలు రాత్రి ఒక మనిషి నరేంద్ర మోడీ అయిపోయాడు, మంచిగా ఆలోచించాడు. మీరు కూడా ఒక విషయం గురించి ఆలోచించండి, మంచిగా ఆలోచించండి, పగలు రాత్రి ఆలోచించండి, మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఒక మనిషి జీవితంలో పాజిటివ్గా ఆలోచించడం. మీరు నెగిటివ్గా ఆలోచించారా మీ జీవితం అతలాకుతలం అయిపోతుంది, ఆర్థికంగా క్షీణించిపోతారు, ఇంట్లో గొడవలు, బయట గొడవలు. నెగిటివ్గా ఆలోచించవద్దు, నెగిటివ్గా మాట్లాడవద్దు. ఫస్ట్ స్టెప్ అది, నెగిటివ్ని దూరం చేయాలి. ఎవరి గురించి అని నెగిటివ్గా మాట్లాడొద్దు, నెగిటివ్గా ఆలోచించవద్దు, పాజిటివ్గానే ఆలోచించాలి. ఎవరైనా కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు కావచ్చు, షారుఖ్ ఖాన్ కావచ్చు, చిరంజీవి కావచ్చు, ఎంతో కొద్దిగా పాజిటివ్గా ఆలోచిస్తేనే వాళ్ళు ముందుకు దూసుకొచ్చారు. ముందు ఆలోచన, ఆలోచన సరిగ్గుంటే మన పని కూడా సరిగ్గా జరుగుతుంది. అప్పుడు డబ్బులు లావాదేవీలు కూడా బాగా జరుగుతాయి. చేతిలో డబ్బు నుంచుంటుంది, లక్ష్మి మన దగ్గర ఉంటుంది, మనతో పాటు ఉంటుంది, లక్ష్మి మన పక్కన ఉంటుంది. సో ప్రతి మనిషికి నేను ఇది చెప్తూ ఉంటాను, కానీ ఎవరు సీరియస్గా తీసుకోరు. కానీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు కొంతమంది అయినా నేను చెప్పింది సీరియస్గా తీసుకుని వాళ్ళ జీవితం మార్చుకుంటారు. ఒకసారి కాదు వంద సార్లు చెప్తూ ఉంటాం, మారండి మారండి మారండి. మీరు చూడండి పిల్లల్ని మనం ఎన్నిసార్లు చెప్పినా అరే ఇది చెయ్యకరా అంటే వాడు అదే చేస్తాడు. మనిషి కూడా అంతే, అరే ఇది చెయ్యకురా, వద్దురా, మంచిది కాదురా, ఇలా మాట్లాడకరా, అటువైపు పోకురా, రాత్రి తొమ్మిది ఇంటికి కనుక ఇంటికి వచ్చేయి, బయట చెడు తిరుగులు తిరగమాకు అని చెప్పినా ఆడు వినడు, ఆడు బయట తిరుగుతాడు.
సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం పెద్దవాళ్ళు చెప్పేది వినాలి, మన అమ్మా నాన్న చెప్పింది, మన గురువులు చెప్పింది వినాలి, తప్పు అడుగులు వేయకూడదు.